ఏం ఆడుకున్నారా?
వాడిని ఏం ఆడుకుందాం రా?
నువ్వు ఎవరు?
నువ్వు ఎవరునా? వాడే అడుగుతాడు ఇప్పుడు.
కాదు, మనమందరం వాడిని. నువ్వు ఎవరు?
నేను మనిషి.
నువ్వు మనిషివా, మృగానివా, జంతువువా, పిల్లగాడివా అనట్లే. నువ్వు ఎవరు?
నేను అత్తని.
నువ్వు అత్తవా, చుట్టవా, మామవా, పిన్నివా అడగలే. నువ్వు ఎవరు?
నేను మా నాన్న కొడుకుని.
నువ్వు మీ నాన్న కొడుకువా, మీ అమ్మ కొడుకువా, అమ్మమ్మ కొడుకువా అడగలే. నువ్వు ఎవరు?
నేను ఏలియన్.
నువ్వు ఏలియన్వా, గ్రహాల వాసివా, ఆంధ్ర అడగలే. నువ్వు ఎవరు?
నేను స్టూడెంట్.
నువ్వు స్టూడెంటా, ఎంప్లాయా, టీచరా అని అడగట్లే. నువ్వు ఎవరు?
దానికి ఆన్సర్ లేదు.
దానికి ఆన్సర్ ఉందా లేదా? అదా ఇప్పుడు అడగట్లే. నువ్వు ఎవరు?
నేను చెప్పబో.
గైస్, మీకు ఇది గుర్తుందా? మన చిన్నప్పుడు బాగా ఆడుకునేటోళ్ళం.
ఫుల్ ఆడుకునే వాళ్ళం.
90s kids.
ఇగో
మీరనరా?
మేము ఎందుకు అనాలి?
మనం
చిన్ను, నువ్వు అడుగు చిన్ను.
మీరు ఎవరు?
అందరిని అడగొద్దు, ఒక్కళ్ళని అడగాలి. ఎవరినైనా ఒక్కళ్ళని పిక్ చేసుకో.
అత్త.
అత్తే.
అత్త బుక్.
నువ్వు ఎవరు?
నేను
మా ఆయన పెళ్ళాన్న.
నువ్వు మీ ఆయన పెళ్ళానివా? మీ
పక్కింటోడు పెళ్ళాను అని అడగలేదు.
వీళ్ళ మమ్మీ కొడుకు పెళ్ళాను అని మేము అడగాలి.
నేను రాఘవ మమ్మీ.
నువ్వు రాఘవ మమ్మీవా, రిషిక్ మమ్మీవా, రిత్విక్ మమ్మీవా అని అడగలే. నువ్వు ఎవరు?
నేనెవరు?
నేనెవరు, నువ్వెవరు అని నువ్వు నాకు క్వశ్చన్ ఏమని చెప్పలే. నువ్వు ఎవరు?
I lost my memory. I don't
నువ్వు లాస్ట్ మెమరీ.
నువ్వు మెమరీ లాస్ అయినవా, కిడ్నీ లాస్ అయినవా, లివర్ లాస్ అయినవా అని అడగట్లే. నువ్వు ఎవరు?
నువ్వు ఎవరు?
అతి తెలివి వాడుతుంది గైస్.
హార్ట్ బ్రోకెన్.
మేమెవరైతే నువ్వు అదే, నువ్వేదైతే నేను అదే. నువ్వు ఎవరు? అబ్బో, అందరు పోయేది కానీ వాడు అడిగింది చెప్పు.
నువ్వు ఎవరు?
నువ్వే ఎవరు?
నువ్వు నువ్వే.
నువ్వు నువ్వే, నువ్వు నువ్వులే, నువ్వు నేను, నేను నువ్వు కాదు. నువ్వు ఎవరు?
నువ్వు ఎవరు? అంతే.
నన్ను ఎక్కిచ్చేసిర్రు. కోడి ముందా గుడ్డు ముందా ఆన్సర్ చేయండి ఫస్ట్.
నేను అడిగింది చెప్పు.
దానికి ఆన్సర్ తెలుస్తుంది.
కాదు కాదు, కోడి ముందా గుడ్డు ముందా, గుడ్డు తింటావా కోడి తింటావా, ఏడికెళ్ళి గుడ్డు, అదంతా కాదు. నువ్వు ఎవరు?
నీకు ఆన్సర్ తెలుసా చెప్పు. నాకు తెలుసు.
ఓ వాళ్ళ ఆన్సర్లకు అడిగారు.
ఆన్సర్ కూడా ఉందంట దీనికి.
తెలియదురా.
దీనికి ఆన్సర్ కూడా ఉందంట ఫ్రెండ్స్.
చెప్పండి.
చెప్పనా?
చెప్పు.
అరే యూనివర్స్ క్వశ్చన్ రా ఇది.
ఆగురా, నువ్వు చెప్పురా.
చెప్పు ఆన్సర్.
దేవుడు ఫస్ట్ కోడిని ఉంచుతాడు భూమి మీద. ఆ తర్వాత ఆ కోడి గుడ్డు పెడుతుంది.
కోడె గుండా గుడ్డు
ఆ కోడి నుంచి ఇంకో కోడి వస్తుంది.
పెద్ద ఫ్లాప్ అయింది గై,
వాడిని ఏదో అంటే ఏదో చెప్పిండు.
గాలి తీసేసాడు, చాలా పెద్ద ఫ్లాప్ వేసాడు.
బాయ్.
అంత రివర్స్ చెప్పినాం.
అరే నిజంగా ఏలియన్ లానే ఉన్నావురా వీడియో.
హాయ్, ఇగో మా ఇల్లంతా సర్దడానికే మా మరదలు మా వెన్నెల వచ్చారు.
యాక్చువల్గా మేము ఫోన్ ఎక్కడ పెట్టామో చూపిస్తా.
ఇక వాళ్ళని కూర్చోబెట్టినాం మేము ఈడ.
మేము ఫోన్
ఇప్పుడు అక్క,
ఒక్క నిమిషం.
తెలివి వాడిన
ఇప్పుడు అక్కని అడుగుతా, నువ్వు ఎవరు?
కూర్చోబెట్టారు, మర్యాదలు బాగా చేశారు, కడుపు నిండుగా అన్నం పెట్టారు, చేతి నిండా
కడుపు నిండా అన్నం పెట్టాము, చేతి నిండా పని చెప్పాము.
ఇట్లా పైకి ఎత్తి ఇదంతా కనపడుతుంది.
పని పెట్టారు. గాయస్ తిన్నదేమో ఒక అర్ధ గంట గాయస్, వరకు మాత్రం ఎన్ని గంటలైనా అయిపోతలేదు.
నువ్వు అరగంట తిన్నావా గంట తిన్నావా అని కాదు, నువ్వు తిన్నావా లేదా,
అరిగిందాక చేసినవా లేదా?
తిన్నవా లేదా అనేది కూడా పాయింట్ కాదు, కడుపు నిండా తిన్నవా లేదా.
నేను అక్కని అడుగుతా, అందరూ అక్కేం చెప్తారో
చేతి నిండా పని చేసినావా లేదా.
సేమ్ మర్యాద రామన్న టైప్ అయిపోయింది ఫ్రెండ్స్ నా పరిస్థితి.
వినండి. ఇప్పుడు నేను అక్కని
మర్యాద రామన్నలో సునీల్ గాంధీ మర్యాద మర్యాద.
అంటే కాదు, ఏం నానా
ఇప్పుడు నేను అక్కని
అక్కని నువ్వెవరు అని అడుగుతాడు.
అది ఇప్పుడు అక్క సైడు
అక్క, నువ్వు ఎవరు?
నువ్వు ఏదైతే నేను అదే.
నువ్వు ఏదైతే
నువ్వు మేమైతే నేనది,
ఏదైతే కదా
నువ్వు
వాళ్ళు ఏదైతే
ఆమె
అదైతే అని మేము
అది కాదు.
ఏదైతే నువ్వు అదా అని మేము అడగలేదు.
అడగలే. ఒక్క నిమిషం.
నువ్వు ఎవరు? నువ్వు చేతులు కొట్టుకుంటున్నావా కాళ్ళు కొట్టుకుంటున్నావా కాదు, నువ్వు ఎవరు?
బోలియే పాప పెట్టుకుంటున్నా మాకు సంబంధం ఎవరు
అది నా చేతులు, నా కాలు, నా ఇష్టం.
నీ చేతులా నీ
మీకు
నీకు చేతులు ఉన్నాయా, కాళ్ళు ఉన్నాయా, ఏమున్నాయా అని మేము అడగలే.
కాళ్ళ పక్కనోళ్ళ కాళ్ళ కాదు, నువ్వు ఎవరు?
నువ్వు ఎవరు?
పైకి చూస్తున్నావా కింది చూస్తున్నావా కళ్ళు రెప్పలు కొట్టుకుంటున్నావా,
పిట్టలు కూడా మిక్తాను ఏమై
అట్లే నువ్వు ఎవరు?
నువ్వు ఎవరు? నువ్వు నవ్వుతున్నావా ఏడుస్తున్నావా ఏం చేస్తున్నావా? నువ్వు ఎవరు?
ఇది క్వశ్చన్ కంటే ఆన్సర్ ఉన్నది.
నువ్వు ఎవరు?
నువ్వు అటువైపు చూస్తున్నావా ఇటువైపు చూస్తున్నావా దీన్ని నలుపుతున్నావా అని మేము అడగట్లే. నువ్వు ఎవరు?
ఎవరు
కళ్ళు నలుపుకుంటున్నావా చేతులు విసుక్కుంటున్నావా అని నేను అడగట్లే. నువ్వు ఎవరు?
మీకు ఆన్సర్ తెస్తే కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాం.
వాళ్ళు ఏమని పెడతారు? మీరు అందరు కలిసి ఫస్ట్, మీరు అందరు ఫస్ట్ ఎర్రగడ్డ పోండి.
మీకు ఎవరికన్నా
చెప్పు, నువ్వు ఎవరు?
మా చిన్న నువ్వు ఎవరు?
నువ్వెవరు?
నువ్వు
నువ్వెవరు?
ఒకవేళ నువ్వు కనుక
ఎవరు చెప్పు.
అర్జెంటుగా ఎర్రగడ్డలు
ఎర్రగడ్డలో జాయిన్ అవ్వమని సజెస్ట్ చేస్తే మాత్రం తీసుకోపోమని చెప్దాం అక్క.
నువ్వెవరు? నువ్వెవరు? నువ్వు కెమెరా వైపు
1 2 3
4000
చూస్తున్నావా, మనిషి వైపు చూస్తున్నావా, ఏలియన్ వైపు చూస్తున్నావా అని అడగట్లే.
4 5 6 ఆరుగురికి ఎర్రగడ్డలు ఎవరన్నా జాయిన్ చేసే దాతలు ఉంటే జాయిన్ చేయండి.
నువ్వెవరు?
దాతలు ఎందుకు అక్క, జాయిన్ చేయించిన వాళ్ళకి 4000 వాళ్ళకి డబ్బులు వస్తాయి
నువ్వు అటు చూస్తున్నావా నన్ను చూస్తున్నావా ఎటేపు చూస్తున్నావా అని అడగట్లే. నువ్వెవరు?
అరే
తీసుకుపోయినందుకు కూడా మంచిదే కదా.
నువ్వు అన్ని క్వశ్చన్లు వేసినప్పుడు లేదా మరి?
నేను చెప్పింది అది కాదు.
కామెంట్ పెట్టు, హాస్పిటల్ తీసుకోపో,
నేను చెప్పింది అది కాదు.
నువ్వు చెప్పింది అది
ఇన్
డబ్బులు తీసుకో.
కాదా?
కేస్ మీకు ఇట్లాంటి క్వశ్చన్ చిన్నప్పటి నుంచి ఉండే ఉంటుంది, ఎవరికన్నా ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ పెట్టండి. ఒక్కొక్కళ్ళం బలైపోతున్నాం బీభత్సంగా.
చెప్పు, నువ్వెవరు?
ఆడ ఆగడండి. Bye guys.
ఎంతైనా ఎంతైనా చూడు,
ఏం తింటానే
మినిట్స్
ఈమె బాధ ఈమెది.
మినిట్స్.
చెప్పు, నువ్వెవరు?
ఒకటే నిమిషం అయింది.
పాప
నువ్వెవరు?
ఓకే.
నువ్వెవరు?
ఆఫ్ చేయి దాన్ని, ఎడిట్ చేస్తా.
అయితే ఇప్పుడు
ఇందాక ఆల్రెడీ సగం వీడియో
ఇందాక చాలాసేపు అయింది.
అయిందా?
ఎవరి బాధ వాళ్ళది.
వరకు ఉంటే కొంచెం
ఇప్పుడు నేను అడిగేది నిన్నే.
అవ్వ, వద్దు.
అయిపోయి.
ఇక చూడండి.
అయిపోయి.
ఇలా సందడిగా ఉంది ఇవాళ మా ఇల్లంతా. ఈ సండే అంతా అన్ని సర్దుకుంటూ ఇంటి నిండా బట్టలు పెట్టుకొని, ఇగో మా చిన్నోడు గోలతోటి వాడు అందరినీ ఇరికించి నానా గోల చేసినప్పుడు మహా తెలివిగల వాడు వీడు. అమ్మ.
నువ్వు ఎవరు?
నేను యూట్యూబర్ని.
మళ్ళీ మొదలు.
ఇన్స్టాగ్రామ్.
ఎవరు?
ఫ్రెండ్స్, నన్ను రక్షించండి మీరు అందరు కలిసి.
అది అవ్వదమ్మా.
ఓకేనా?
వాళ్ళని రక్షించమని అడుగుతున్నావా?
ఇది తేలదు అసలు.
బాయ్. ఇంకో మంచి వీడియో తోటి మీ అందరి ముందుకు మళ్ళీ వస్తాము. వీడియో నా మీద ఎక్కుతున్నాడు.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పులు బయట ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.